హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలుస్తున్నది వీడియోలో అయితే తెలియజేస్తున్నాండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పెందాలని కానీ లేదంటే చూడాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలం నుండి ఒకటి శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఈ డేట్ వచ్చేసి ఒకటో తేదీ అండి పదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి మంగళవారం అండి ఈరోజు ఏ ఏ జాములు ఏ రంగు కూడా గెలిస్తేనే తెలియజేస్తాను ఈరోజు మదరజాము చూసినట్లయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కాకి చూపుకాల నెమలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోరుకైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమలి రసంగులు నెమల మైదాలు నెమల అబ్రాజులు నల్లబొట్టు చేతువాలు నెమల సేతువాలు నెమల డ్యాగులు కాకి డ్యాగులు నెమల పింగళ్ళు ఇవన్నీ కూడా మదర్జనులు ఎక్కువగా అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఓడిపోయే రంగులు చూస్తే కోడికే కోడి డ్యాగలు కోడి పీంగళ్ళు కోడి నెమళ్ళు కోడి పూలాలు కోడి కక్కెర్లు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైలాలు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు ఇవన్నీ కూడా జోన్లు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో జోన్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి కోడి చూపుకాలు పింగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడుకైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైదాలు తెల్ల కోడి కక్కెరలు కోడి పచ్చకాకులు కోడి రసింగలు కోడి సవలాలు ఇవన్నీ కూడా రెండో జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయిన రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి నెమలు నెమలి డ్యాగలు నెమలి రసింగులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమల కైక్కర్లు నెమల మైదాలు తుమ్మెదల కాకులు పచ్చకాకులు ఇవన్నీ కూడా రెండోసాం టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు రెండో జం టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జాం వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి కాకిచూపుల డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్క జోరుకైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి డ్యాగ పర్రాలు ఎరుపుమిర్చిన గట్టి కాయకులు ఎర్ర మైలాలు ఎర్ర అబ్రాసులు రసంగి డాగులు గంధం మచ్చలు పెట్టమారు ఇవన్నీ కోడి మూడోజనలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాకులు కోడి నెమళ్ళు కోడి రసంగులు కోడి సేతువాలు కోడి పూలాలు నల్ల కెక్కెరలు కోడి మైదాలు ఇవన్నీ కూడా మూడో జంపు టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మూడో జంపు టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కాకి చూపుకాయలు డ్యాగర్ మాత్రం వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి నెమల చూపుకాయలు పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుగైనా జోడుకైనా వేటికైనా సరే నాలుగో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే నెమల పింగళ్ళు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగల రసంగలు నెమల పింగల అప్రాసులు నెమల పూలాలు గౌడ డేగలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే ఇక్కడ మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు నాలుగోజాము టైంలో ఒడిపోయి రంగులు చూస్తే కోడి కాయకలు కోడి డేగలు కోడి మైలాలు కోడి కక్కెర్లు నల్లబొట్లు కోడి సేతువాలు కోడి పింగళ్ళు కోడి పచ్చికాకులు ఇవన్నీ కూడా నాలుగో జామ్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఈ జామ్లో వీటిని అయితే ఉపయోగించకండి నాలుగో జామ్ టైంలో ఇక చివరగా ఏదో జామ్ అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఓడి చూపు గల డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్కైనా జోరుడికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి కోడి ఎర్రకోడి ఎరుపు మిచ్చిన కోడి ఎర్ర ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైలాలు కోడి రసంగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా ఐదో జోన్ ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్ వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఓడిపోయే రంగులు చూస్తే కాకి నెమలు నెమల పచ్చకాకులు నెమల రసంగలు నెమల అబ్రాసులు నెమల సేతువాలు నెమల పింగళ్ళు కాకి డేగలు ఇవన్నీ కూడా ఐదో జోన్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి చూపు గల డేగలు వేటి మీద ఉపయోగించినా పర్వాలేదు ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తే రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పెరుగులోకి తీసుకుని అయితే ఉపయోగించండి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి